దీన్ని ముక్కు ముక్కెర చెట్టు అంటారు. కొన్ని ఏరియాస్లో వచ్చేసి నక్క తులసి, గాలివాన చెట్టు అంటారు. కొన్ని ఏరియాస్లో రైలు బొగ్గు చెట్టు అంటారు, మార్కండేయ చెట్టు అంటారు. కడప వైపు అయితే ఎరిమిరప చెట్టు, గోదావరి జిల్లాల సైడ్ అయితే గాలిదుమ్ము చెట్టు. ఇలాగ దీనికి చాలా పేర్లు అయితే ఉన్నాయండి. దీన్ని అయితే మనం చిన్నప్పుడు ఈ పాలు వస్తాయి కదండి, దీన్ని పిన్నీస్లో పెట్టేసి ఇట్లా ఊదేవాళ్ళం మనం పిన్నీస్కి ఆ సర్కిల్లో పెట్టేసి పాలు. ఇప్పుడు చూడండి వస్తాయండి. ఇదిగో ఇలాగ పులిపిర్ల దగ్గర మనం ఇలా రాసేస్తే ఒక వారం పది రోజులు పులిపిర్లు కూడా పోతాయండి. దీనికి ఈ పాలకు అంత పవర్ ఉందండి. వయ్యారి బామ చెట్టు ఇదండి. కొంతమంది ఇది అనుకుంటున్నారు, ఇది కాదు, వయ్యారి బామ చెట్టు ఇది. చిన్నప్పుడు మనము ముక్కు పుడకల్లాగా పెట్టుకునేవాళ్ళం, మీకు గుర్తుందో లేదో. మేమైతే చాబలే ఆడేవాళ్ళం, అందరూ ముక్కులు అంటించుకునేవాళ్ళం అనమాట వీటిని. చూసారా ఇవి? ఇది వయ్యారి బామ చెట్టు అంటారు. ఇది ముక్కు ముక్కెర చెట్టు. చూసుకున్నారా వేరియేషను? ఇదండి. Thank you for watching. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.